నమస్తే అండి, నేను రత్నపిల్ల. అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం అన్న జగన్ గారిని పులివెందుల్లో ఆయన తెచ్చుకున్న మెజార్టీ కంటే
ఎక్కువ మెజార్టీ తెచ్చుకుని పిఠాపురాన్నే కొల్లగొట్టారు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. అయితే jagan mohan reddy గారు ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని రాజకీయ శత్రువుగా చూసారో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా jagan mohan reddy గారు, మీరు చెమటోర్చి ఇటుక ఇటుక పేర్చి కట్టుకున్న పార్టీ కాదు, జనంలో నుంచి పుట్టిన పార్టీ అంతకంటే కాదు, తండ్రి చనిపోయిన పాడి మీద నుంచి పుట్టుకొచ్చిన పార్టీ మీది. ఓదార్పు యాత్రలు చేసుకుని వైఎస్ఆర్ సెంటిమెంట్తో మీరు వచ్చారు. మీరు ఒక సింపతితో 2014 ఎలక్షన్కి రెడీ అయ్యారు. టీడీపీ హవా లేదు, నాదే గెలుపు అన్న టైంలో పవన్ కళ్యాణ్ గారు ఎంట్రీ ఇవ్వడం మీకు మింగుడు పడిన విషయం. అయితే బీజేపీ తెలుగుదేశానికి సపోర్ట్ ఇవ్వడం, jagan mohan reddy గారు ఓడిపోవడం అనేది ఆ టైంలో మనం చూసాం. అందుకే పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతమైన కోపాన్ని పెట్టుకున్నారు jagan mohan reddy గారు. చంద్రబాబు నాయుడు గారిని రాజకీయ ప్రత్యర్థిగా చూస్తే పవన్ కళ్యాణ్ గారిని రాజకీయ శత్రువుగా చూడడం మొదలుపెట్టారు jagan mohan reddy గారు. 2019లో చంద్రబాబు నాయుడు గారి వైఫల్యాలు ఉండడం వల్ల పక్కా ప్రణాళికతో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడమే లక్ష్యంగా వందల కోట్లు ఖర్చు పెట్టి ఓడించిన వైనాన్ని మనం చూసాం. తన పంతాన్ని నెరవేర్చుకోవడం కూడా మనం చూసాం. jagan mohan reddy గారు గెలిచిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు అభినందనలు తెలియజేశారు, స్వాగతించారు. మీరు చెప్పింది మంచి పనులు చేయండి, మిమ్మల్ని మేము స్వాగతిస్తాం అని ప్రకటించడం చూసాం. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కానీ రాజకీయ శత్రువుగానే చూశారు jagan mohan reddy గారు. అధికారం ఉంది అన్న అహంకారంతో ప్రవర్తించి ఎన్నో ఇబ్బందులకి గురి చేశారు, ఎన్నో ఆటంకాలు సృష్టించారు. మనం తనే కాకుండా తన మంత్రుల చేత కూడా 24 గంటలు తిట్టించడమే పనిగా పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారిని ఎప్పటికీ అసెంబ్లీ గేటు తాకనివ్వం అంటూ పదే పదే విమర్శించడం చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా జగన్ని అంతే రీతిలో రాజకీయ శత్రువుగా చూడడం మొదలుపెట్టారు. ఇది ప్రజాస్వామ్యం, చట్టసభల్లో వెళ్ళనీయకుండా చేయడం ఎవరి తరం అవుతుంది? అది మరిచిపోయి మాట్లాడడం వల్లే ప్రజల్లో కూడా ఒక వ్యతిరేకత రావడం మనందరం చూసాం. అసెంబ్లీలోకి రానివ్వకపోవడానికి ఇది ఎవరి అబ్బ సొమ్ము కాదు, ఎవరి జాగీరు కాదు అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించారు, ప్రతి ఒక్కరూ తన మైండ్లో పెట్టుకున్నారు. అలా కాకుండా మినిస్టర్స్తో సహా, అంటే మినిస్టర్స్ అని లేదు, సీఎం స్థాయి అని లేదు, ప్రతి ఒక్కరూ దిగజారుడు మాటలు, వ్యక్తిగత విమర్శలు, ఈ అటాక్స్ అన్నిటినీ ఎదుర్కొని నిలబడి ఈరోజు విజయాన్ని సాధించి చూపించారు పవన్ కళ్యాణ్ గారు. వైసీపీని 11 సీట్లతో చతకిలబడే విధంగా చేసి వైసీపీ పార్టీ కంటే ప్రతిపక్షంలో నిలబడిన పార్టీ జనసేన పార్టీ.
అతిగా ఆవేశపడ్డ jagan mohan reddy గారికి ఊహించలేని పరిణామాలు ఎదురయ్యాయి. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. ఆవేశాన్ని పక్కన పెట్టి ఆలోచించడం మొదలుపెట్టి రాజకీయం చేసి ఒక వ్యూహంతో ముందుకెళ్ళిన వ్యక్తి pawan kalyan గారు. తనతో పాటు
నిలబడిన ప్రతి ఒక్కరిని గెలిపించుకుని 100% స్ట్రైక్ రేట్తో అసెంబ్లీలో నిలబడిన వ్యక్తి pawan kalyan గారు. pawan kalyan గారిని ఆర్థికంగా ఎదగనివ్వకుండా ఉండడం కోసం సినిమాల మీద కూడా ఆంక్షలు పెట్టారు, టికెట్ల రేట్లను తగ్గించారు, బెనిఫిషరీ షోల్ని ఆపించేశారు, ఎంఆర్ఓలు కూడా టికెట్ కౌంటర్ దగ్గర పెట్టారు. అలాగే దీన్ని ధీటుగా తీసుకున్న ప్రపంచ నలుమూలలా ఉన్న అభిమానులు దీని విరాళాలు సేకరించారు. అలాగే సాధ్యమైనంత వరకు కలెక్షన్లు వచ్చేలా చేశారు. ఇది pawan kalyan గారి యొక్క గొప్పతనం. అయితే ఆయన నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, అలాగే ఇంటికే అన్ని పథకాలు ఇస్తున్నాను కాబట్టి నేనే గెలుస్తాను, నాకే ఓటేస్తారు అనుకున్న జగన్కి ప్రజలే మంచి గుణపాఠం చెప్పారు. ప్రజాస్వామ్యం పవర్ ఏంటో రుచి చూపించారు. అసెంబ్లీ గేటే తాకనివ్వం అని రెచ్చిపోయిన వైసీపీ బ్యాచ్కి ఆ గేటే లేకుండా చేశారు జనసేన అధ్యక్షులు pawan kalyan గారు. రాజకీయం అంటే వాళ్ళ దృష్టిలో దాచుకో, దోచుకో, తినుకో, ఇదే వైసీపీ చేసే పనులు. కానీ ఆ వైఫల్యాలు తాలూకా ఈరోజు వాళ్ళు అనుభవిస్తున్నారు. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో, ఎలా అభివృద్ధి చేస్తుందో ఖచ్చితంగా మనం చూద్దాం. భవిష్యత్తులో pawan kalyan గారు ఒక ఆశించిన స్థాయి, అంటే ఇప్పుడున్న ఈ పదవి కాకుండా ఆశించే స్థాయి, ఆ పదవి కోసం మేమందరం వెయిట్ చేస్తున్నాం. జై జనసేన, జై హింద్.